స్థానిక ఎన్నికలకు గడువు కోరుదాం. సో నేను మొదలు నుంచి చెప్తూనే ఉన్నా, రాష్ట్ర సర్కారు ఖచ్చితంగా, ఎందుకంటే అందరు సెప్టెంబర్ ముప్పై లాస్ట్ డేట్ పెట్టింది, డెడ్ లైన్ విధించింది కదా కోర్టు అని చెప్పేసి. సో కోర్టు డెడ్ లైన్ విధించడం ఎంత నిజమైతే నిజమో, సో ప్రభుత్వం కూడా దాని గడువును ఇంకా పెంచమని కూడా అడిగే హక్కు ఉంటుంది, అవకాశం ఉంది సో చట్టంలో. సో అయితే ప్రభుత్వం ఈ గడువును పెంచే అవ పెంచమని కోరే అవకాశం ఉందని మనం మొదటి నుంచి కూడా అనలైజ్ చేసినాం. సో అదే విధంగా అదే ఆలోచనతో అయితే ప్రభుత్వం ముందుకెళ్తుందట. ఖచ్చితంగా రిజర్వేషన్లు కావాలనేమో వీళ్ళు పట్టుపట్టుకుని కూర్చున్నారు, అక్కడనేమో ఎన్నికల నిర్వహణ అనేది ఒక అయితే లేదు. అయితే లేదు లేదు మేము చెప్పిన విధంగా ఖచ్చితంగా ఎన్నికలు కావాలని కనుక కోర్టు ఖచ్చితంగా మళ్ళీ తీర్పునిస్తే కనుక ఇక స్పెషల్ జీవోతోటి ఎన్నికల ముందు పోదామని చెప్పేసి అయితే కాంగ్రెస్ సర్కారు భావిస్తుందట. వాళ్ళ హైయెస్ట్ ప్రియారిటీ అయితే ఖచ్చితంగా రిజర్వేషన్లు, ఎందుకంటే ఇంత తతంగం జరిగినాక, ఇంత గాయ గాయ ఆగమాగమైనాక, రిజర్వేషన్ల గురించి ఇంత పెద్ద చర్చ జరిగిన తర్వాత అది ఒక తెలంగాణ రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా ఈ రిజర్వేషన్ల అంశము ఆ యొక్క మంటలు రేగిన తర్వాత ఆఖరికి భారతీయ జనతా పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా ఇక మేము జనాభా లెక్కలు చేస్తాం, ఆ జనగణనతో పాటే కులగణన చేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా ప్రకటించేదాకా తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి కులగణన అంశం అనేది తిరిగింది. సో ఈ నేపథ్యంలో ఇక ఇంతగానం కొట్లానే ఆఖరికి రిజర్వేషన్లు అధికారికంగా అమలయ్యేదాకా ఆగుదాం, అప్పుడు పోతే ఏమైనా బెటర్ రిజల్ట్ ఉంటుందేమో అని చెప్పేసి వాళ్ళు భావిస్తారు. ఈ లోపల రకరకాల ఈక్వేషన్స్ అయితే మారుతూ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో, రకరకాల సిచ్యువేషన్స్ మారుతూనే ఉన్నాయి. మొన్న సన్న బియ్యము రేషన్ కార్డులు ఇచ్చి రైతు భరోసా చేసిన టైంలో చాలా సూపర్గా ఉండే వాతావరణం అయితే తర్వాత కొంత యూరియా ఎఫెక్ట్ తోటి, సో కారకులు ఎవరైనా కేంద్ర ప్రభుత్వం సప్లై చేయలేదా, రాష్ట్ర ప్రభుత్వం ముందస్తుగా అంచనా వేయలేదా? వాస్తవానికి ఇక్కడ చాలామంది యూరియా కొరతకు సంబంధించి ఇంకా రకరకాల అభిప్రాయం. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం ముందుగా ప్లానింగ్ చేయలేదు, ఎందుకంటే వీళ్ళు రైతు బోనస్ ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది సాగు చేస్తున్నారు అని వాటర్ ఫెసిలిటీ పెరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సాగు అనేది గణనీయంగా పెరిగిపోయిందట. మొక్కజొన్నలు కూడా విపరీతంగా వేసేసారు ఈసారి రాష్ట్రంలో, ఎక్కడ చూసినా అవే కనబడుతున్నాయి. సో యూరియా అనేది డిమాండ్ చాలా ఎక్కువ పెరిగిపోయింది, డిమాండ్ తగ్గ సప్లై అటు కేంద్ర ప్రభుత్వం నుంచి రాలేదు, రాష్ట్ర ప్రభుత్వం అంతగా ప్రిపేర్ అయ్యలేదు. ఈ ఈ మొత్తంలో కొంత ఇబ్బందులు అయితే తలెత్తిన మాట వాస్తవమే. సో ఇట్లాంటి రకరకాల ఈక్వేషన్స్ మారుతూ ఉన్నాయి, నెలలు గడుస్తున్న కొద్ది సిచ్యువేషన్స్ అయితే మారుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అయితే దమన కోర్టును అయితే టైం అడుగుదాం, ఒకవేళ ఒప్పుకోకపోతే స్పెషల్ జీవో ఇచ్చానని ఎన్నికలకు పోదామని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నట. స్థానిక ఎన్నికలకు గడువు కోరదాం, ఎన్నికలు పెట్టాల్సిందేనని హైకోర్టు చెప్తే బీసీల రిజర్వేషన్లకు ప్రత్యేక జీవో తెస్తాం. మంత్రులతో చర్చించిన సీఎం రేవంత్ రెడ్డి అని చూస్తున్నాం మనం. సో స్థానిక సంస్థల ఎన్నికలపై సీఎం రేవంత్ రెడ్డి శనివారం కమాండ్ కంట్రోల్ సెంటర్లో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. అందుబాటులో ఉన్న మంత్రులతో భేటీ అయ్యారు. అందులో డిప్యూటీ సీఎం బట్టు భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, వివేక్ వెంకటస్వామి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పాల్గొన్నారు. స్థానిక ఎన్నికలపై హైకోర్టు విధించిన గడువు ఈ నెలాఖరుతో ముగియనున్నది. సో ఇంకా పది రోజులే టైం ఉంది, అంటే కోర్టు చెప్పిన దానికి ఇంకో పది రోజుల టైం ఉంది. రిజర్వేషన్లపై క్లారిటీ రాకపోవడంతో ఎలా ముందుకు వెళ్ళాలనే దానిపై ఎలా కీలక సమావేశం అయితే నిర్వహించుకున్నారు. దీంట్లో భాగంగా కొన్ని ఇక కీలకమైన నిర్ణయం ఏం లేదు, ఇక కోర్టు ఒప్పుకోకపోతే టైం పడదామని అయితే ఆలోచిస్తారు. ఇంకేం చేసే అవకాశం ఉంది ఒక్కసారి ఫటాఫట్ చూద్దామా. ప్రభుత్వమే రిజర్వేషన్ల గెజెట్ను అందించాల్సి ఉంది. ప్రస్తుతం స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం సంబంధించిన రిజర్వేషన్ల బిల్లు, పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లు రెండు కూడా పెండింగ్లో ఉన్నాయి. అయితే ఆల్రెడీ ఎన్నికల commission they are well prepared, అన్నీ రెడీ ఉన్నారు. పోలింగ్ బూత్లు అయిపోయినాయి, ఓటర్ లిస్ట్ రెడీ చేసారు, అంతా రెడీ అయిపోయింది. ప్రభుత్వమే ఈ రిజర్వేషన్లకు సంబంధించిన లెక్కలు వాళ్ళకి ఇవ్వాలి, క్లియర్గా ఎన్నికలకు వస్తున్నామని చెప్పి ప్రభుత్వం ప్రకటించడమే లేటుగా. ఇప్పటికే సుప్రీంకోర్టులో రాష్ట్రపతి గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్న బిల్లులపై కేసు నడుస్తోంది. వచ్చే నెలలో దీనిపై సుప్రీం తీర్పు వెలువరించే అవకాశం ఉంది. నెక్స్ట్ మంత్లో సుప్రీంకోర్టు నుంచి తీర్పు రాబోతుంది. దీంతో స్థానిక ఎన్నికల నిర్వహణపై హైకోర్టును కొంత గడువు కోరాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించినట్టు సమాచారం. సో ఈ ముప్పై తారీఖు ఏమో మన హైకోర్టు గడువు పెట్టింది. వచ్చే నెల ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లో సుప్రీంకోర్టులో కూడా తీర్పు రాబోతుంది. ఒకవేళ ఆ తీర్పు అనుకూలంగా వస్తే ఇంకా రూట్ క్లియర్ అయినట్టే. సో ఆ తీర్పు వచ్చేదాకానైనా హైకోర్టును కొంత గడువు అడుగుదాం అన్న ఆలోచనలా రాష్ట్ర సర్కార్ అవుతుందట. సో ఏదేమైనా చెప్పి చెప్పి నాకు, విని విని మీకు ఆగా అంత దాన్ని ఏమంటారు, ఇక వెయ్యి కళ్ళతో చాలామంది ఎదురు చూస్తారు. బట్ రిజర్వేషన్ల అంశం వల్ల రకరకాల కారణాల వల్ల ఎన్నికలు అనేది వాయిదా వాయిదా వాయిదా. రేపు మా ఇంట్లో లడ్డూల భోజనం లెక్క అయిపోయింది స్థానిక సంస్థల ఎన్నికల పరిస్థితి. సూచనలో కూడా గట్లే ఉంది. ఏది ఏమైనా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలనే కృతనిశ్చయంతో ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి పరిస్థితులు అనుకూలిస్తలేవు. వాళ్ళు కూడా రాజకీయ పార్టీ కదా, కేసీఆర్ లెక్క కేసీఆర్ అన్నట్టుగా మాదేం సన్నాసులు అమ్మడం కదా రాజకీయ పార్టీ అన్నట్టు వాళ్ళు కూడా పొలిటికల్ ఈక్వేషన్స్ చూసుకుంటారు. రాజకీయంగా ఎప్పుడు లబ్ధి చేకూరుతుంది మనకి, ఇప్పుడు ఎన్నికలకు పోతే మనం లాభం ఎంత, నష్టం ఎంత, ఇవన్నీ లెక్కలేసుకునే వాళ్ళు కూడా ముందుకు పోతారు. వాళ్ళకి అక్కడ వెసులుబాటు ఉంది కాబట్టి ముందుకు అట్లా పోతారు. మనం కూడా ఏం చేయలేం దీనికి, మన వ్యవస్థలు అట్లున్నాయి కాబట్టి. సో మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికలకైతే ప్రభుత్వం మరికొంత గడువు కోరే అవకాశం ఉన్నట్టుగానైతే తెలుస్తుంది. లేదా కోర్టు వినకపోతే ప్రత్యేక జీవోతోటి ఎన్నికలకు పోతారట.